హాయ్ ఆల్, ఈరోజు డిన్నర్లోకి quinoa mushroom fried rice prepare చేస్తున్నాను. కినోవాలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మష్రూమ్స్ కూడా మన హెల్త్కి చాలా మంచిది. వాటిని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల వెయిట్ లాస్కి కానీ మన హెల్త్కి కానీ చాలా హెల్ప్ అవుతుంది. వాటి గురించి ఈ వీడియోలో మాట్లాడుకుంటూ కుకింగ్ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. ముందుగా quinoa రైస్ని ఒక కప్ తీసుకుని బాగా వాష్ చేసుకుని టూ కప్స్ వాటర్ వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూతని అట్వాల్గా పెట్టుకుని కుక్ చేసుకుంటున్నాను. quinoa చాలా ఈజీగా కుక్ అయిపోతుంది. మనం కుక్కర్లో వండాల్సిన అవసరమే లేదు. నాకు PCOD ఉన్నప్పటి నుంచి నేను వైట్ రైస్ తగ్గించడానికి చాలా రకాల ఫుడ్స్ని ట్రై చేశాను. బ్రౌన్ రైస్ తినేదాన్ని, కొర్రలు తినేదాన్ని, సామలు తినేదాన్ని. అవి ఏంటంటే చాలా చాలా టైం ప్రాసెస్ అన్నమాట. ఇప్పుడు మనం బ్రౌన్ రైస్ కుక్ చేయాలంటే నానబెట్టుకోవాలి, కుక్కర్లో కుక్ చేయాలి. సామలన్నా సరే బాగా ఎక్కువ వాష్ చేసుకోవాలి, ఇసుక ఉంటుంది, అదంతా వాష్ చేసుకుని నానబెట్టుకుని మళ్ళీ కుక్ చేసుకోవాలి. చాలా పెద్ద ప్రాసెస్ కింద అనిపించేది. కొన్ని రోజులు తినేదాన్ని, తర్వాత స్కిప్ చేసేసి మళ్ళీ వైట్ రైస్కి వెళ్ళిపోయేదాన్ని, మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోవడం, ఇదే రిపీట్ అవుతూ ఉండింది. వన్స్ మేము దుబాయ్ షిఫ్ట్ అయిన తర్వాత మా దగ్గర ఉన్న సూపర్ మార్కెట్లో నేను ఈ quinoa rice చూశాను. సరే ట్రై చేద్దాము, చాలానే ట్రై చేసాం కదా, దీని టేస్ట్ ఎలా ఉంటుందో అని ప్రిపేర్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ నేను కినోవాతో కిచిడి ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఉందండి. ఎంత టేస్టీగా ఉండిందంటే అసలు చెప్పలేను, చాలా బాగా వచ్చింది. టమ్మీ ఈజీగా ఫుల్ అయిపోయింది. మెయిన్గా ఏంటంటే ఈ quinoa rice నానబెట్టాల్సిన పని లేదు, ఇసుకుంటుంది, నోటికి గరగరమంటూ తగులుతుంది అన్న టెన్షన్ లేదు. చాలా సింపుల్గా కుక్ చేసుకోవచ్చు. మనం ఉప్మా గోధుమ రవ్వ ఎలా వండుకోవడానికి టైం పడుతుందో అంతే టైం పడుతుంది. ఒక కప్పు ఉప్మా రవ్వకి రెండు కప్పులు వాటర్ ఎలాగో quinoa కూడా అంతే. చాలా ఈజీగా కుక్ అయిపోతుంది, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. మీరు రైస్ తినే వాళ్ళైతే ఒక్కసారి ఇది ట్రై చేయండి. వైట్ రైస్ కూడా స్కిప్ చేయాలన్నంత అనిపిస్తుంది ఈ టేస్ట్తో పోలిస్తే. ఫ్రైడ్ రైస్కి వచ్చేసి ఇంకా ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు బాగా వేయించుకున్న తర్వాత సన్నగా తరిగిన క్యాబేజ్, మష్రూమ్స్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు వేసుకుని వాటర్ పోయేంత వరకు కుక్ చేసుకున్నాను. వాటర్ పోయిన తర్వాత కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర వేసుకుని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుని కుక్ చేసుకున్న quinoa rice, కొద్దిగా సాల్ట్, బ్లాక్ పెప్పర్, అలాగే కొద్దిగా లైట్గా గరం మసాలా, చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాను. అంతే, చాలా సింపుల్గా అయిపోయింది, అంతే టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా మనం కుకుంబర్ రైతా కానీ క్యారెట్ రైతా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. వైట్ రైస్ ఫుల్గా మానేసి కినోవానే తినాల్సిన అవసరం లేదు. వీక్లీ ట్వైస్ అన్న దీన్ని ఇంక్లూడ్ చేసుకోండి. కిచిడి కింద చేసుకోండి, లేదా సాంబార్ రైస్ కింద చేసుకోండి, ఈజీగా తినొచ్చు. ఆల్రెడీ నేను కిచిడి వీడియో అనేది పోస్ట్ చేశాను మన యూట్యూబ్ ఛానల్లో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి.
మష్రూమ్స్ కూడా మన హెల్త్కి చాలా మంచిది. ముఖ్యంగా విటమిన్ డి డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు రెగ్యులర్గా మష్రూమ్స్ కానీ ఎగ్స్ కానీ తినాలి. వాటి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మా పాప కూడా చాలా ఇష్టంగా తినేసింది quinoa mushroom fried rice. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. వాళ్ళని వాళ్ళ మైండ్ సెట్ కొద్దిగా చేంజ్ చేయాలి. అంత మాటలు రైస్ తినడమే కాకుండా మధ్య మధ్యలో ఇలాంటి ఫుడ్స్ చేసి పెడితే వాళ్ళు ఇంట్రెస్టింగ్గా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. నచ్చితే లైక్ చేయండి.